హైవేస్. ఆమె పేరు శివలింగమ్మ. తల మొత్తం బయటికి వెళ్ళిపోయింది, చెయ్యి మొత్తం బయటికి వెళ్ళిపోయింది. ఎలా? వామిటింగ్స్ అవుతుంటే బస్సులో ఉంది, మైసూరు నుంచి వేరే వేరే వెళ్తుంది. అంటే మైసూరులో వాళ్ళ కూతురు ఉంటారు, ఆమె దగ్గరికి వచ్చింది. అక్కడి నుంచి బేలూరా బేదూరు ఇంకో ఏరియా వెళ్తుంది, ఆమె దగ్గరికి వాళ్ళ ఊరు వెళ్తుంది. ఈమెకు ఒక కొడుకు, ఇద్దరు కూతుళ్ళు. భర్త 2 సంవత్సరాల క్రితం 3 సంవత్సరాలు చనిపోయి అన్నాడు. ఊర్లో ఇల్లు కట్టుకుంటూ ఉందట. మైసూరు వాళ్ళ కూతురు దగ్గరికి వచ్చింది. Then return వచ్చేసి వాళ్ళు సొంతూరు వెళ్తానికి వెళ్తుంది. వెళ్తున్న మూమెంట్లో బస్సులో కిటికీ పక్కన కూర్చుంది. వామిటింగ్స్ వస్తున్నాయి. Then ఆ విండో తీసి తల బయట పెట్టేసి, చేతులు బయట పెట్టొద్దు, తల బయట పెట్టొద్దు. ఎన్నో సందర్భాలలో డ్రైవర్లు చెప్తారు, కండక్టర్ చెప్తాడు, ఆ రాసి కూడా ఉండిద్ది. మీరు బస్సులో కనుక కూర్చుంటే ఎప్పుడన్నా మీకు వామిటింగ్ సెన్సేషన్ ఉండిద్ది అనుకుంటే దయచేసి లెఫ్ట్ సైడ్ కూర్చోండి. బస్సులో లెఫ్ట్ సైడ్ కూర్చోండి. అప్పుడు ఏమైంది, ఒకవేళ మీరు గబకన ఏదన్నా వామిటింగ్ చేస్తాను అనుకున్నా సరే లెఫ్ట్ సైడ్ అన్నప్పుడు బస్సు ఆల్రెడీ లెఫ్ట్కి వెళ్తున్నప్పుడు పక్కన ఏముండదు, ఓపెన్ ఏరియా ఉంటుంది. అప్పుడు కూడా మరలా పక్కనే ఏమైనా వస్తున్నప్పుడు చూసుకోండి, ఏది చెట్లు కానీ ఏదైనా పోల్స్ వస్తూ ఉన్నప్పుడు చూసుకొని జాగ్రత్తగా వామిటింగ్ చేసుకోండి. తలా చేయి మాత్రం మీరు వామిటింగ్ సెక్షన్ ఏం లేదని బయట పెట్టకండి. ఇక ఈమెకు పాపం వామిటింగ్స్ వస్తున్నాయి. Then బస్సులో కుడి సైడ్ కూర్చుంది. బస్సు ముందుకు వెళ్తున్నప్పుడు అది సింగిల్ రోడ్లో డబల్ రోడ్లు అన్నప్పుడు 2 ఓవర్ టేక్ చేసే ఉంటుంది. అలా అవతల టిప్పర్ వచ్చేసింది. ఆ టిప్పర్ ఎంత స్పీడ్ దాకా వచ్చిందంటే ఆ చిన్న రోడ్లో ఆమె తల బయట పెట్టిందా, తల చేయి రెండు ఆ టిప్పర్ వచ్చిన స్పీడ్కి రెండు వీడి కింద పడిపోయింది. బస్సులో వాళ్ళు బెంబేలెత్తిపోయారు అసలు, అమ్మో ఏంది ఇదే అని. ఇమీడియట్గా బస్సును ఆపారు. బస్సుడు తప్ప ఎవరు టిప్పరోడు తప్ప చూడాలి. టిప్పరోడు అయితే జరిగింది వాడికి అర్థమైంది, అక్కడ జంపాడు. అది పల్లెటూరులో అయ్యా విషయం పిల్లవాడు వాళ్ళ అమ్మకు తెలిసి కేసు పెట్టారు. ఇవిడ మెయిన్ ఇంటెన్షన్, దయచేసి చెప్తున్నా, పిల్లలైనా పెద్దలైనా మీ పుణ్యం ఉంటుంది. బస్సులో వెళ్ళేటప్పుడు చేతులు కానీ తల కానీ అసలు ఏవి కూడా బయట పెట్టకండి. ఒకవేళ బయట పెట్టాల్సి వస్తే జాగ్రత్తగా అటు ఇటు చూసుకొని అప్పుడు అది కూడా తప్పదని అనుకుంటే, లేదంటే బస్సు ఆపి రిక్వెస్ట్ చేసి మరి వామిటింగ్ చేసుకోండి. లేదన్నప్పుడు వామిటింగ్ బ్యాగ్స్ కొన్ని ఉంటాయి, అవి క్యారీ చేయండి. లేదన్నప్పుడు మీతో పాటు నిమ్మకాయో, ఈ వామిటింగ్స్ రాకుండా మీకు ఏదైనా ఫ్లేవర్ నచ్చేది ఉంటే దాన్ని పెట్టుకుని వాసన వస్తే అలా చేసుకోండి. దయచేసి జాగ్రత్త.